దృష్టి తగిలింది అని ఎలా కనిపెట్టాలి, ఎలా తెలుస్తుంది మనకి అని కదా అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సాధారణంగా అప్పటిదాకా యాక్టివ్గా ఉన్నవాడు సడన్గా డల్ అయిపోతారు, విపరీతమైన తలపోటు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదా ఎప్పుడూ రాని వాడికి సంవత్సరానికి ఒక్కసారి కూడా రాని వాడికి ఉన్నట్టుండి నాన్ స్టాప్గా స్నీజింగ్, తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇదేంటి నేను ఎక్కడ వానలో తడవలేదు, సడన్గా జలుబు పట్టింది, ఫ్రిడ్జ్లో వాటర్ తాగలేదు, అది ఇది అని అనుకుంటారు.
కొందరికి వామిటింగ్స్ అయితుంటాయి.
కాదు, ఆ ప్రభావము చేత ఆ ఆ ధూళి, ఆ దుమ్ము, ఆ ఆ గాలి అది సోకిన వాడు పేషెంట్గా మారిపోతారు.
హ్మ్. హ్మ్.
సడన్గా జలుబు, జ్వరము, వాంతులు, విరోచనాలు, లేదా అతి నీరసం వచ్చి కారణం తెలియదు, ఎన్ని టెస్టులు చేయించినా అంతా బాగానే ఉందండి, రిపోర్ట్లన్నీ నార్మల్ అంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మరి అంతుబట్టని వ్యాధి అది ఏమిటో తెలీదు.
హ్మ్.
పిల్లాడు మాట్లాడు, అలా మౌనంగా ఉంటాడు, దిక్కులు చూస్తూ ఉంటాడు అలా ఆకాశంలోకి, ఏం పెట్టినా తినడు, పలకరిస్తే మాట్లాడు, ఏమైందో ఎవరికి తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు, సైక్రియాటిస్టుల దగ్గరికి తీసుకెళ్తారు, సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్.
అయినా వాళ్ళు they are perfectly normal, ఏదో జరుగుంటుంది, మీరే కొంచెము వెనక్కి వెళ్ళి ఆలోచించి ఏం జరిగిందో ఆలోచించి తెలుసుకోండి, తెలుసుకొని మళ్ళీ రండి అని వాళ్ళ ఫీజు తీసుకొని పంపించేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.